హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వాల్ కేర్ పుట్టి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకుందామండి. ఈ వాల్ కేర్ పుట్టి అనేది పెట్టుకోబోయే ముందు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పెట్టిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఈ వాల్ కేర్ పుట్టి కన్నా ముందు మనం సీలింగ్స్ అనేవి చేయించుకోవాలా, లేకపోతే పుట్టి పెట్టిన తర్వాత సీలింగ్లు చేయించాలా, అలాగే మనకి కింద మార్బుల్ కానీ టైల్స్ కానీ ఈ పుట్టి వర్క్ కన్నా ముందే చేయించుకోవాలా లేకపోతే తర్వాత చేయించుకోవాలా, ఇలాంటి వాటికి సంబంధించిన ఎన్నో విషయాలు అనేవి ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
ముందుగా ఈ వాల్ కేర్ పుట్టి అనేది మనం గోడలకి అప్లై చేసుకోవాలా లేకపోతే సీలింగ్లు అనేవి చేయించుకొని తర్వాత వాల్ కేర్ పుట్టీస్ అనేవి అప్లై చేయించుకోవాలా అని చెప్పేసి కొంతమంది మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరుగుతుంది, అలాగే అడుగుతూ ఉంటారండి. అయితే మనకి వాల్ కేర్ పుట్టి అనేది మనం ఎప్పుడు అనేది అప్లై చేసుకోవాలంటే మనకి సీలింగ్లు, మనకి పిఓపి సీలింగ్స్ కానీ జిప్సమ్ సీలింగ్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఈ సీలింగ్స్ అనేవి చేయించిన తర్వాతే వాల్ కేర్ పుట్టీస్ అనేవి మనం గోడల్లో అప్లై చేయించుకోవాలి. ఈ గోడల్లో అప్లై చేయించుకునే వాల్ కేర్ పుట్టి అనేది మనకి సీలింగ్స్ కూడా కలిపి అప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి సీలింగ్ చేయించిన తరువాతే మనం ఈ పుట్టి వర్క్ అనేది చేయించుకోవాలి. అలాగే కొంతమంది అడుగుతూ ఉంటారు, ఈ పుట్టి ముందు చేయించుకోవాలా లేదా ప్రైమర్ అనేది ముందు చేయించుకోవాలా అని చెప్పి అయితే అడుగుతూ ఉంటారండి. ఫ్రెండ్స్, మనకి ముందుగా మీరు గుర్తుపెట్టుకోండి, వాల్ పుట్టి అనేది రెండు కోటింగులు పెట్టి పేపర్ అనేది కొట్టిన తరువాతనే ప్రైమర్ అనేది వేస్తారు. అలా ప్రైమర్ వేయించిన తరువాత మనకి కలర్స్ అనేది అప్లై చేసుకుంటారు అనమాట. అంతేగాని ప్రైమర్ అనేది ముందు వేసుకోరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలా మంది కూడా ప్రైమర్ ముందు వేసుకోవాలా లేకపోతే వాల్కేర్ పుట్టి అనేది ముందు పెట్టించుకోవాలా అని చెప్పి అడుగుతూ ఉంటారు. వారి కోసం క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాం. వాల్కేర్ పుట్టి అనేది పెట్టుకున్న తర్వాత రెండు కోటింగులు, తర్వాత మనకి పేపర్ అనేది కొట్టుకోవాలి, దాని తర్వాత ప్రైమర్ అనేది అప్లై చేయించుకోవాలి. ఇది ప్రాసెస్ అన్నమాట. సో అలాగే చాలా మంది మార్బుల్స్ కానీ టైల్స్ కానీ ఇవి వేయించిన తర్వాత పుట్టి అనేది అప్లై చేయాలా లేకపోతే పుట్టి అనేది పెట్టుకున్న తర్వాత అప్లై చేయాలా అని కూడా మనల్ని కామెంట్ సెక్షన్ లో అడుగుతూ ఉంటారు. అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ టైల్స్ అనేవి వేసిన తరువాతే గోడలకి వాల్కేర్ పుట్టి అనేది అప్లై చేయడం జరిగింది. అయితే ఇలా పుట్టి అనేది పెట్టేటప్పుడు ఆ పైన మనం పెట్టే ఆ పుట్టి కొన్ని డ్రాప్స్ అనేవి మనకి ఈ టైల్స్ మీద అయితే పడతాయి. ఇవి క్లీనింగ్ చేసుకుంటే పోతాయిలేండి. అయితే ఇవి మొత్తం చాలా బాగా పడతాయి అన్నమాట. ఇవి మొత్తం కూడా మనకి పుట్టి అప్లై చేసేటప్పుడు. కాబట్టి మీరు మార్బుల్ వేసుకున్నా లేదా టైల్స్ అనేవి వేసుకోవాలి అని మీరు అనుకుంటున్నా ఈ వర్క్ అనేది టైల్స్ కానీ మార్బుల్స్ కానీ మీరు పుట్టి అనేది అప్లై చేయించిన తరువాత వేసుకోండి. అప్పుడు వేసుకున్నట్లయితే మీకు ఈ క్లీనింగ్ చేసే ఈ ప్రాబ్లం అనేది కొంచెం తగ్గుతుంది. అంటే మెయింటెనెన్స్ అనేది మీకు కొంచెం తగ్గుతుంది. ఇవన్నీ మనం తర్వాత మనుషుల్ని పెట్టి మొత్తం శుభ్రం చేయించుకోవాలన్నమాట. ఇవి ఎంత స్ట్రాంగ్గా అతుక్కొని ఉంటాయి అంటే అంత స్ట్రాంగ్ అయితే ఉంటాయండి ఇవి. కాబట్టి టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఏదైతే ఉందో ఇది వాల్కేర్ పుట్టి వర్క్ అనేది అయిపోయిన తర్వాత చేయించుకుంటే బాగుంటుంది. అలాగే ఈ టైల్స్కి ఏంటంటే వాల్కేర్ పుట్టి అనేది అప్లై చేసేటప్పుడు స్టాండ్లు అనేవి వేసుకుంటూ ఉంటారు. అవి అట్లా అవుతారు ఇట్లా అవుతారు. అలాంటి సమయంలో మనకి ఏంటంటే వీటికి స్క్రాచెస్ పడతాం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ టైల్స్ వర్క్ అనేది తర్వాత చేయించుకోవటమే మంచిది. మనం ముందుగా దీనికి కింద రఫ్ అనేది మనకి మెట్లు కానీ లావు మెట్లు కానీ వేసేసి రఫ్ అనేది చేస్తారు కదా, అలా రఫ్ అనేది చేసేసిన వెంటనే పైన సీలింగ్లు చేయించుకొని శుభ్రంగా ఈ మొత్తం కూడా వాల్ కేర్ పుట్టీస్ అనేవి సీలింగ్స్ కి వాల్స్ కి అప్లై చేయించుకోవడం బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. దీని తర్వాతే మనం కింద టైల్స్ వర్క్ కానీ మార్బుల్స్ వర్క్ కానీ వేరే వర్క్స్ అనేవి చేసుకుంటే ప్రాసెస్ అనేది చక్కగా ఉంటుంది. అలాగే ఈ వాల్ కేర్ పుట్టి వర్క్ అనేది మనం ఎప్పుడు చేయించాలి, గోడల్లో మనం ఈ వాల్ కేర్ అనేది ఎప్పుడు పెట్టించాలి అన్నట్లయితే మనకి సిమెంట్ ప్లాస్టింగ్స్ అనేవి అయిపోయిన తర్వాత ఒక పద్నాలుగు రోజులు లేదా పదిహేను రోజుల తర్వాత నుంచి ఈ వాల్ కేర్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ప్లాస్టింగ్ వర్క్ అయిపోయిన వెంటనే మనకి ఏంటంటే గోడలు ఇవన్నీ కూడా కొంచెం తడుపుకోవాలి. ఒక వారం రోజులు అనేది తడపాలన్నమాట, ఒక ఏడు రోజులు. అలాగే అవి మొత్తం కూడా ఒక ఏడు రోజులు అనేది తర్వాత ఆరుతాయి అన్నమాట. సో ఆ విధంగా మనకి ఒక పద్నాలుగు రోజులు టైం పీరియడ్ అనేది ఉంటుంది. దాని తర్వాతనే ఈ వాల్స్ కి మనం అప్లై చేసుకోవాలన్నమాట. అయితే ఇవన్నీ ఇప్పుడు ఎవరు పాటించట్లేదులేండి. మామూలుగా వర్క్ అనేది ఒక అయిపోయిన ఒక వారం రోజులకో ఒక నాలుగు రోజులకో ప్లాస్టింగ్లు అయిపోయిన వెంటనే వాల్ కేర్ వర్క్ కూడా స్టార్ట్ చేసేస్తున్నారు. వెంట వెంటనే వర్క్స్ అన్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటూ వస్తున్నారు అనమాట. అయితే చేయించుకోవాలి, పర్ఫెక్ట్ గా చేయించుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఈ టైం పీరియడ్ అనేది మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక అలాగే చాలా మంది అడుగుతూ ఉంటారు ఏంటంటే మనకి కిటికీలు కిటికీల విషయానికి వచ్చినట్లయితే యూపీవీసీ విండోస్ కానీ అల్యూమినియం విండోస్ కానీ లేదా స్టీల్ విండోస్ కానీ ఇలాంటివి యూజ్ చేసుకునే పని అయితే ఈ వాల్ కేర్ పుట్టి అనేది మనకి అదేంటంటే ఫ్రేమ్ వర్క్ అనేది చేస్తారు. దానికి ఏంటంటే సేఫ్టీ గ్రిల్స్ కూడా మనకి పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ సేఫ్టీ గ్రిల్స్ కానీ అలాగే ఈ విండోస్ కానీ ఇవన్నీ ఏంటంటే మనం వాల్ కేర్ పుట్టి అనేది వీటి మొత్తానికి మనం అప్లై చేసిన తరువాత ఫిక్స్ చేయించుకోవచ్చు. ఏది సేఫ్టీ గ్రిల్స్ కానీ అలాగే అల్యూమినియం విండోస్ కానీ స్టీల్ విండోస్ కానీ మనకి యూపీవీసీ విండోస్ కానీ. ఇవి కాకుండా మనకి వుడ్ తోటి పెట్టే ఫ్రేమింగ్ అలాగే వుడ్ తోటి పెట్టే విండోస్ ఏవైతే ఉన్నాయో వీటి విషయానికి వచ్చినట్లయితే మనకి ప్లాస్టింగ్ కన్నా ముందే ప్లాస్టింగ్ కన్నా ముందే మనకి కట్టుబడిలోనే ఫిక్స్ చేస్తారు. ఆ తర్వాత వాటికి ప్లాస్టింగ్లు చేస్తారు. ఆ తర్వాత కిటికీలకి మనకి వాల్ కేర్లు ఇవన్నీ కూడా సైడ్ చంపలకైతే పెట్టడం జరుగుతుంది. అయితే ఈ మూడు వర్క్లు ఏవైతే ఉన్నాయో సేఫ్టీ గ్రిల్స్ ఒకటి, అలాగే కిటికీల్లో యూపీవీసీ విండోస్, అలాగే స్టీల్ విండోస్, అల్యూమినియం విండోస్, ఇవి మొత్తం కూడా మనకి ఫ్రేమ్స్ తోటి స్క్రూస్ వేసి బిగిస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా వాల్ కేర్ పుట్టి అనేది ఈ కిటికీ చంపలకి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాతే వీటిని ఫిక్స్ చేస్తారు. కాబట్టి ఇది కూడా ముందుగానే చేయించుకోవాలి. అంటే కిటికీలు పెట్టాక చేయించుకోకూడదా అంటే చేయించుకోవచ్చు. కాకపోతే అక్కడ ఏంటంటే మనకి టైం అనేది ఎక్స్ట్రా పడుతుంది అనమాట. సపోజ్ మనకి మధ్యలో కిటికీ అనేది పెట్టారనుకోండి, దానికి యువతల వైపు పెట్టాలి, అవతల వైపు పెట్టాలి, సమయం అనేది ఎక్కువ తీసుకుంటుంది. అదే మనకేంటంటే డైరెక్ట్ గా మీరు ఈ ఫ్రేమింగ్ అంతా పెట్టక ముందే అన్నట్లయితే ఒక వైపు నుంచే ఉండేసి మొత్తం కూడా అప్లై చేసేస్తారనమాట. కాబట్టి అక్కడ మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ కిటికీలు ఎవరైతే పెట్టించుకోవాలని చూస్తూ ఉంటారో ఈ మూడు అయితే మీరు ముందుగానే వాల్ కేర్ పుట్టీస్ అనేవి పెట్టించుకోవాలి. వుడ్ అయితే మాత్రం తర్వాత పెట్టించుకోండి. అలాగే చాలా మంది చేస్తూ ఉన్న మిస్టేక్స్ ఏంటంటే వీళ్ళు బాత్రూంలో మనకి ప్లంబింగ్ వర్క్స్ లో కానీ, అలాగే మనకి కరెంటు పైపుల్లో కొన్ని చోట్ల మనకి బా మనకి బాక్సులు అనేవి మెటల్ బాక్సులు అనేవి ఫిక్స్ చేయడం కానీ ఇలాంటివి వచ్చేసరికి వాల్ కేర్లు అనేవి పెట్టిన తర్వాత ఇక్కడ ఒక పాయింట్ రావాలి, అరే ఇక్కడ ఒక పాయింట్ రావాలి అని చెప్పేసి అది మొత్తం మళ్ళీ పగలగొట్టి అక్కడ అవి పెట్టి మళ్ళీ ఇవన్నీ కూడా పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అదేంటంటే మనకి అక్కడ డబల్ పని అవుతుంది. కాబట్టి మీరు వాల్ కేర్ పుట్టీస్ అనేవి పెట్టుకోకపోయే ముందే మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ప్లంబింగ్ వర్క్ లో పైపులు ఇవన్నీ కరెక్ట్గా పెట్టారా లేదా, ఏ పాయింట్ ఎక్కడ పెట్టారు, తర్వాత ఏమైనా పాయింట్లు పెట్టుకోవాల్సి వస్తే అవి కూడా ముందుగానే చేయించేసుకొని మీరు తర్వాత ఈ వాల్ కేర్ పుట్టీస్ వర్క్ అనేది మీరు పెట్టించుకున్నట్లయితే మీకు డబల్ పని కాకుండా ఉంటుంది. మీకు అమౌంట్ మనీ కూడా మీకు ఇక్కడ సేవ్ అవుతుంది. ఎందుకంటే అవి పగలగొట్టి పెట్టిన తర్వాత మళ్ళీ పగలగొట్టి అవన్నీ తీసేసి మళ్ళీ అక్కడ మళ్ళీ మనం అప్లై చేయించుకోవాలి, మళ్ళీ లేబర్ ఖర్చు అవుతుంది. ఇలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ముందుగానే చెక్ చేయించుకోవాలి. ఎక్కడైతే మనకి ఈ పైపులు వస్తాయో, అలాగే మనకి ప్లంబింగ్ పైపులు కావచ్చు, ఎలక్ట్రికల్ పైపులు కావచ్చు, అలాగే మనకి ఇప్పుడు చాలా మంది గ్యాస్ కి కాపర్ పైప్ లైన్ కూడా ఫిక్స్ చేస్తున్నారు. ఈ కాపర్ పైప్ లైన్ కూడా వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత ఫిక్స్ చేయించుకుంటున్నారు. అలా అయితే కాదండి, దీన్ని కూడా మనం ఏంటంటే ఈ వాల్ కేర్ పుట్టీస్ ఏవైతే అప్లై చేస్తున్నామో దీనికన్నా ముందే మనం ఫిక్స్ చేయించుకోవాలి. అలా ఫిక్స్ చేసుకుంటే ఈ కాపర్ పైపును కూడా మనకి గోడల్లో ఫిక్స్ చేస్తారు. తర్వాత వీటికి సిమెంట్ వర్క్ అనేది చేయించేసుకొని తర్వాత మనం ఈ వాల్ కేర్ పుట్టీస్ అనేవి ఇవన్నీ చేయించినట్లయితే పర్ఫెక్ట్ గా లోపల పక్కే మనకి సెట్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా చాలా మంది బయట పక్క మొత్తం వర్క్ అంతా అయిన తర్వాత ఈ కాపర్ పైప్ లైన్స్ కి అయితే వెళ్తున్నారు. అలా వెళ్ళినట్టయితే మళ్ళీ అదంతా పగలగొట్టాలి, మళ్ళీ అవి పెట్టాలి, అవి ఫిక్స్ చేయాలి, తర్వాత మళ్ళీ వర్క్ అనేది చేసుకోవాలి, డబుల్ పని అయిపోతుంది అనమాట. సో మీరు ఇలాంటివి ఏమైనా చేసుకోవాలి అనుకున్నట్లయితే ముందుగానే ఇవన్నీ చేయించుకోవాలి. తర్వాత ఇంకా మనం గోడల్ని ఇంక ఎటువంటి కదిలిచ్చం, ఇంకా ఈ వాల్ కేర్ పెట్టేసుకోవటం, తర్వాత పెయింట్లు వేసుకోవడం, వెళ్ళిపోవటం అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఫైనల్లో ఈ వాల్ కేర్ పుట్టీస్ అనేవి మీరు మీ ఇంటికి అప్లై చేయించుకోండి. ఇలా ప్రాసెస్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మనకేంటంటే ఈ వాల్ కేర్ పుట్టీస్ అనేవి పెట్టుకోకపోయే ముందే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఇవన్నీ అండి. అలాగే ఈ వాల్ కేర్ పుట్టీస్ అనేవి పెట్టుకునే తరువాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇలాంటి వాటికి సంబంధించింది మరొక వీడియోలో అయితే తెలుసుకుందాం. ఆల్రెడీ ఈ వాల్ కేర్ పుట్టీస్ అనేవి ఒక వాల్ మొత్తం ఒక ఇంటి మొత్తానికి పెట్టుకోవాలి అన్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుందని కూడా ఒక వీడియో అయితే చేశాను. మీకు ఈ సైడ్ కనిపిస్తూ ఉంటుంది, అక్కడి నుంచి చూసి ఆ వీడియోలో ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.